కారిణి విజయ రూపిణి జనని శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు, అమ్మవు నీవే అఖిల జగాలకు, అమ్మల కన్నా అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితినమ్మా, చరణములే నమ్మితినమ్మా, శరణము కోరితి అమ్మ భవానీ, జనని శివకామిని. జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. నీ దరినున్న తొలగు భయాలు, నీ దరినున్న తొలగు భయాలు, మీ దయలున్న కలుగు జయాలు, నిరతము మాపై నీడగ నిలసి, నిరతము మాపై నీడగ నిలసి, జయమునీయవే అమ్మా, జయమునీయవే అమ్మ భవానీ, జనని శివకామిని. జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని.
అమ్మా ఆ అమ్మా ఆ ఆ ఆ. జై సుమద్రమారమణ గోవింద, జై రాధికారమణ గోవింద, సాసోచనమనే పాదమే కది గోవింద గో. ఆ స్థానమనకు కొండమ్మ పామ విడలేనమ్మా, ఒరి కొండమ్మ పామ విడలేనమ్మా, ఆ స్థానమనకు కొండమ్మ దేవి విడలేనమ్మా. ఒరి దగ దగ మెరిసెని, దగ దగ మెరిసెని నల్లపు గాజులు, నీలపు గాజులు, కొండమ్మ దేవి విడలేనమ్మా, ఆ స్థానమనకు కొండమ్మ పామ విడలేనమ్మా. బాబు తలారి,
కోన తుల్లిపోయే చెలియ చూపులే పిల్ల దారులవి మోము తాకగా ఏదో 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 హాయి కోన తుల్లిపోయే.
బాబు ఎవరినైనా నువ్వు
మా నేను మమ్మీ మహామంత్రి కదా.
మా మంత్రివాడివా? ఈ విచిత్రమైన కుర్రలన్నీ ఏంటివి?
ఇవి రాత్రిగా ఫారం కోడి పిల్లలు తిరిగిలన్నాయి కల్లరవి.
అయ్యయ్యో,
మూసిపెట్టే క్రేట్ లేదు, మన ఆయన దొడ్లో ఇసిపెట్టేసినాడు. రెయ్యి అంతా తలకాయలు అనేవి.
నీకు బాగలేవురా, బాగలేదు నాయనా.
బాగలేవా? ఏం భయపడదు, డూప్లికేట్ చూడు,
ఇది సరే, దాన్ని ఎక్కడ దాచిపెట్టేసి రాపో.
ఒరిజినల్. మేకలు మేము ట్రిమ్మింగ్ చేసుకుంటాం.
స్విమ్మింగ్ కుదర పట్టుకో తిరిగినా స్విమ్మింగ్ చెప్తాను.
పెట్టరాచం ఒకటి ఉంది, ఏంటికి పనికిరాని నా కొడుకు బాగా తింటాడు కుంభాలు కుంభాలు. మా సోఫానే ఒక మోరని. నీ గురించి కాదులే పో.
బాబు ఆట గురించి కానీ చెప్పు.
ఎనభై తొమ్మిది కేజీల నన్నూరు గ్రాములు ఉండండి నా కొడుకు. అప్పుడు స్కేలు మీదకి ఎక్కితే నెమ్మర్లే గిర్ర. సరేనమ్మా
బాబు సరే, మరి నేను ఎవరు నీకు తెలుసుకున్నదా నాయన?
నీవు చెప్పగా తెలుసునమ్మా.
తెలిపిన ఆలకించు బాబు. జై సుభద్ర మహారమణ.